అదానీ డేటా సెంటర్ ఎందుకు పోయింది? అదానీ గ్రూప్ నిన్నటి వరకు ఈ పేరు వినగానే విశాఖలో ఏర్పాటు కాబోయే డేటా సెంటర్ గుర్తుకు వచ్చేది. కానీ వైసీపీ సర్కారు వచ్చేసరికి డేటా సెంటర్ హైదరాబాద్కు పోయింది. డెబ్బై వేల కోట్ల పెట్టుబడి కాస్త మూడు వేల కోట్లకు పడిపోయింది. ఏం జరిగింది? అసలు విషయం తెలియాలంటే రెండు వేల ఎనిమిదికి వెళ్ళాలి. అది జగన్ గారి తండ్రి గారి పాలన. బ్రాహ్మణి, వాన్ పిక్, ఇందు, ట్రైమాక్స్, రహేజా, ఎంఆర్ తదితర క్విడ్ ప్రోకో అవినీతి విచ్చలవిడిగా జరుగుతున్న రోజులవి. ఆ రోజుల్లో జూలై పదిహేడు రెండు వేల ఎనిమిదిన యూనిటెక్ అనే కంపెనీకి ఇంటిగ్రేటెడ్ నాలెడ్జ్ సిటీ ఏర్పాటు కోసం కాపులుప్పాడలో పదిహేడు వందల యాభై ఎకరాలు కేటాయించారు. ఒకే కంపెనీకి పదిహేడు వందల యాభై ఎకరాలు కేటాయించడం దేశంలోనే ప్రథమం. అది కూడా ఎకరా కేవలం ఇరవై లక్షలకు. పోనీ ఆ రేటుకైనా యూనిటెక్ సంస్థ ప్రభుత్వానికి చెల్లించిందా అంటే అదీ లేదు. పదిహేడు వందల యాభై ఎకరాలకు మూడు వందల యాభై కోట్లు, బ్యాంకు గ్యారంటీ కింద మరో రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కోట్లు కూడా ప్రభుత్వానికి జమ చేయాల్సి ఉండగా కేవలం రెండు వందల ఇరవై ఐదు కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే ఇది కూడా క్విడ్ ప్రోకో జాబితాలోకి చేరిపోయిందన్నమాట. ఆ తర్వాత రాజకీయ పరిస్థితులు మారి జగన్ గారి అవినీతి కోర్టులకు వెళ్ళింది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖలో పారిశ్రామిక IT అభివృద్ధిపై దృష్టి పెట్టారు. అప్పుడు కాపులుప్పాడలో యూనిటెక్ సంస్థకు ఇచ్చిన పదిహేడు వందల యాభై ఎకరాల విషయం బయటపడడం, అక్కడ సదరు సంస్థ ఒక్క ఇటుక కూడా వేయకపోవడంతో దాన్ని రద్దు చేశారు. అక్కడ కొన్ని IT కంపెనీలకు భూములు ఇచ్చి కంపెనీలు పెట్టించి ఉద్యోగాలు ఇచ్చారు. అందులో భాగంగానే అదానీ డేటా సెంటర్కు కూడా కాపులుప్పాడ IT సెజ్లో తొంభై ఎకరాలు ఇచ్చారు. కట్ చేస్తే ఆరు నెలల తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. గతంలో యూనిటెక్ సంస్థకు ఇచ్చిన పదిహేడు వందల యాభై ఎకరాల్లో వివిధ IT కంపెనీలకు ఇచ్చిన భూమి పోను మిగిలిన భూమి అంతా మళ్లీ జగన్ గారి చేతికి వచ్చింది. ఇప్పుడు ఆ భూమిని ప్రభుత్వం ఏం చేయబోతోంది? డేటా సెంటర్ హైదరాబాద్కు వెళ్లడానికి కారణం ఏమిటి? అదానీ పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమిటి? అంతా జగన్మాయ. ఏది ఏమైనా నష్టపోయింది రాష్ట్ర ప్రజలు. ఇక ముందు ఇంకెన్ని నష్టపోవాలో.